హాయ్ అండి, నమస్తే. ఈ టిప్స్తో మనము డబ్బులను ఆదా చేసుకోవడమే కాకుండా పనులను కూడా తక్కువ టైంలో ఈజీగా చేసుకోవచ్చు. వెల్లుల్లి రెబ్బలను మనము ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నా కూడా కొన్ని ఇలా పాడైపోతూ ఉంటాయండి. దీనికోసం మనం ముందుగా ఈ వెల్లుల్లి రెబ్బలన్నింటినీ కూడా స్టవ్ ఆన్ చేసి ఇలా జాలి ఉన్న ఒక గిన్నెను లో ఫ్లేమ్లో పెట్టుకొని వేడి చేసుకోవాలండి. ఆ తర్వాత మనము ఈ వెల్లుల్లి రెబ్బలన్నింటిని కూడా ఇందులో వేసి ఇవి కొద్దిగా కలర్లోకి వచ్చేంత వరకు కూడా అటు ఇటు తిప్పుతూ వీటిని ఇలా మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ వేడి చేసుకోవాలి. ఇలా చేయడం వలన వెల్లుల్లి రెబ్బల్లో ఉండే పచ్చిదనం అనేది పూర్తిగా తొలగిపోయి వెల్లుల్లి రెబ్బలపై ఉండే తేమ అనేది పూర్తిగా పోవటం వలన మనము బయట కానీ ఫ్రిడ్జ్లో ఎక్కడ పెట్టుకున్నా కూడా ఇవి పాడవకుండా చాలా రోజుల పాటు ఫ్రెష్గా స్టోర్ చేసుకోవచ్చు. స్టిచ్చింగ్ చేయడానికి ఇలాంటి దారపు రీల్స్ని యూజ్ చేసాం కదండి. అన్నీ ఒకే దాంట్లో దారపు రీల్స్ని వేసామనుకోండి, అవి ఒకదానికి ఒకటి ఇలా చిక్కుబడి దారం అనేది చాలా వరకు వేస్ట్ అయిపోతుంది. దారపు రీల్ని తీసుకొని పై భాగాన ఇలా నైఫ్తో ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా కొద్దిగా ఘాట్లు పెట్టుకోవడం వలన చివరి భాగాన ఉన్న దారంని ఈ ఘాటు మధ్యలో పెట్టేసామనుకోండి, రీల్ నుంచి దారం అనేది బయటకి రాకుండా ఉంటుంది. అప్పుడు దారం కూడా చాలా వరకు వేస్ట్ కాకుండా ఉంటుంది. లేదంటే అయిపోయిన ప్లాస్టర్లు ఉంటాయి కదండి, దాన్ని పడేయకుండా మనము ఇలా రీల్ మధ్యలో పెట్టేసామనుకోండి, దారపు కోన కూడా బయటకి రాకుండా మనము ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా యూస్ చేసుకోవడానికి వీలు ఉంటుంది. ఆన్లైన్లో కానీ లేదా మనం ఏదైనా కొత్త శారీస్ తీసుకున్నప్పుడు ఇలాంటి స్పాంజ్ క్లాత్ వస్తుంది. దానికి మన ఇంట్లో ఉండే నీడిల్స్ అన్నింటినీ కూడా ఇలా పెట్టేసి ఒక బాక్స్లో పెట్టుకున్నాం అనుకోండి, మన చేతి తగిలినా కూడా గుచ్చుకోకుండా ఉంటుంది. చూడ్డానికి కూడా చాలా నీట్గా కనబడుతుంది. వేస్ట్గా ఉన్న ఒక బిర్యానీ బాక్స్ని తీసుకొని దాని క్యాప్ని ఇలా బాక్స్కి అడ్డంలో పెట్టేసేయాలి. ఇలా వెనుక భాగాన పెట్టేసి మీరు గ్లూ గమ్ని కానీ లేదా నేనైతే ఇక్కడ ప్లాస్టర్ని వేసి అతికించుకుంటున్నానండి. ఇలా అతికించుకున్నాక ఈ బాక్స్లో మనము చిన్న అద్దాలు ఉంటాయి కదండి, వెనుక సపోర్ట్ అనేది విరిగిపోయినప్పుడు ఎక్కడ పెట్టుకోవాలన్నా చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. ఇలా మనం తయారు చేసుకున్న ఈ బిర్యానీ బాక్స్లో పెట్టేసామనుకోండి, సపోర్ట్ ఉండటం వలన అది కింద పడిపోకుండా సేఫ్గా ఉంటుంది. మగవాళ్ళు షేవింగ్ చేసుకునేటప్పుడు ఇలాంటి చిన్న అద్దాలు ఉండాలి కదా. ఇలా మనం బాక్స్లోనే అన్నిటిని కూడా ఈజీగా పెట్టేసుకొని ఈ అద్దాన్ని కూడా పెట్టుకున్నామనుకోండి, అన్నీ ఒకే దగ్గర ఉంటాయి. దీనివల్ల అద్దం అనేది కింద పడిపోకుండా ఇలా నీట్గా ఉంటుంది. పాడైపోయిన ఒక టూత్ బ్రష్ని తీసుకొని నైఫ్ని కొద్దిగా వేడి చేసి పైన ఉన్న బ్రష్ని కూడా తీసేయాలి. స్క్రబ్బర్ ఉంటుంది కదండి, ఆ స్క్రబ్బర్ని ఇలా టూత్ బ్రష్కి రౌండ్గా చుట్టేసి విడిపోకుండా ఉండటానికి ఒక రబ్బర్ బ్యాండ్ని గట్టిగా వేయండి. పిల్లల వాటర్ బాటిల్స్ కానీ స్టోర్ నుంచి తెచ్చుకున్న ప్లాస్టిక్ బాటిల్స్ ఉంటాయి కదండి, వాటిని క్లీన్ చేయాలంటే మనము స్క్రబ్బర్తో క్లీన్ చేయలేము. ముందుగా వీటిలో కొద్దిగా విమ్ లిక్విడ్ని కానీ ఏదైనా సరుపును వేసి ఆ తర్వాత మనము స్క్రబ్బర్తో మనము కింది అడుగు భాగాన కూడా చాలా బాగా క్లీన్ చేసుకోవచ్చు.
ఇలా క్లీన్ చేసినాక వాటర్తో శుభ్రం చేసుకొని చూడండి, వాటర్ బాటిల్ కింద అడుగు భాగాన కూడా చాలా నీట్గా కనబడుతుంది. బ్యాంగిల్స్ అన్నిటినీ కూడా ఇలా ఒక బాక్స్లో వేసుకున్నప్పుడు పండగలకి కానీ ఫంక్షన్స్కి కానీ మనము ఎక్కడికైనా బయటకి వెళ్ళేటప్పుడు మ్యాచింగ్ బ్యాంగిల్స్ తీసుకోవాలంటే వెతకాల్సిన పని అయితే ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే ఇలా మ్యాచింగ్ బ్యాంగిల్స్ అన్నిటినీ కూడా ఒక పిన్తో మనము అన్నిటినీ పెట్టేసుకోవచ్చు. అయితే ఇలా ఎక్కువగా ఉన్న బ్యాంగిల్స్ని మనము పిన్తో సెట్ చేసుకోలేం కాబట్టి టూ త్రీ డేస్ వరకు వాడిన మాస్కులు ఉంటాయి కదండి, అవి వేస్ట్ అని పడేసాం. కానీ పడేసే ముందు ఇలా సీజర్తో ఆ థ్రెడ్స్ని చివరి భాగాన కట్ చేసుకోవాలి. ఇప్పుడు పిన్నిస్తో మనము ఈ థ్రెడ్ యొక్క చివరి భాగాన పెట్టేసి దాంట్లో నుంచి ఇలా బ్యాంగిల్స్ని తీసి చివరి భాగాన మళ్ళీ పిన్నిని పెట్టేసామనుకోండి, ఎన్ని బ్యాంగిల్స్ అయినా మనము ఈ థ్రెడ్స్లో పెట్టేసుకోవచ్చండి. ఎన్ని డజన్లైనా పెట్టుకున్నా కూడా మనము ఈజీగా వెతకాల్సిన పని లేకుండా ఏ ఫంక్షన్కైనా హడావిడి లేకుండా ఈజీగా వేసుకోవచ్చు. మిగిలిపోయిన ఇంకొక థ్రెడ్ని తీసుకొని ఇలా మ్యాచింగ్ ఉన్న బ్యాంగిల్స్కి పెట్టేశానండి. చూసారు కదండి, ఈ థ్రెడ్ అనేది ఎలాస్టిక్ మాదిరిగా ఉంటుంది కాబట్టి మనము ఎన్ని డజన్లైనా ఈజీగా పెట్టుకోవచ్చు. ఛార్జింగ్ వైర్లు కానీ టేపులు కానీ ఇయర్ ఫోన్స్ వైర్లు ఉంటాయి కదండి, ఇలా చుట్టేసిన తర్వాత కూడా వైర్ అనేది బయటకి వచ్చేస్తుంది. మనము ఎక్కడికైనా బయటకి తీసుకెళ్లాలన్నా ఈ ఛార్జింగ్ వైర్ అనేది స్పేస్ ఎక్కువగా తీసుకుంటుంది కదా, ఇలా రౌండ్గా చుట్టేసిన తర్వాత ఫ్లక్కర్స్ ఉంటాయి కదండి, మనం యూజ్ చేయని ఫ్లక్కర్స్ అన్నిటిని కూడా ఇలా వైర్కి పెట్టేసి హ్యాండ్ బ్యాగ్లో కానీ మనము ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు బ్యాగ్లో పెట్టుకోవడానికి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. జీన్ ప్యాంట్ యొక్క బటన్ అనేది పోయినప్పుడు ఈ హోల్ సైజును బట్టి మనము ఈ చిల్లర కాయిన్స్లో ఆ హోల్కి తగ్గట్టుగా ఉన్న కాయిన్ని మాత్రం తీసుకోండి. నేను ఇక్కడ వన్ రూపీ కాయిన్ తీసుకున్నానండి. లేడీస్ ప్యాంట్కి అయితే ఇలా డిజైనర్ క్లాత్ని వేసుకోవచ్చు, కానీ మగవాళ్ళకైతే నేను మామూలుగా ఉండే ప్లెయిన్ క్లాత్ని యూజ్ చేస్తున్నానండి. మీరైతే ఇక్కడ జీన్ ప్యాంట్ ఏ కలర్లో ఉందో ఆ కలర్ మ్యాచింగ్ తీసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇలా ప్లెయిన్ క్లాత్ని కట్ చేసిన తర్వాత వన్ రూపీ కాయిన్ని ఈ క్లాత్లో పెట్టుకోవాలి. ఈ ప్లెయిన్ క్లాత్ని ముందుగా మనము బటన్ హోల్లో పెట్టేసేయండి. ఇలా నైఫ్తో కానీ లేదా సీజర్తో ఇలా గట్టిగా ప్రెస్ చేసామనుకోండి, అందులో నుంచి ఇలా బయటకి వస్తుంది. మీరు ఇక్కడ డైరెక్ట్గా స్టిచ్చింగ్ కూడా వేసుకోవచ్చండి, ఇలా పర్మనెంట్గా ఉండిపోతుంది. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నానండి. ఇంకొక పద్ధతిలో రబ్బర్ బ్యాండ్ను కూడా వేశారనుకోండి, చాలా రోజుల పాటు అలాగే ఉంటుంది. ఇలా మనము స్టిచ్చింగ్ వేయని టైంలో ఇలా రబ్బర్ బ్యాండ్ను వేసి ఇలాంటి జిన్ ప్యాంట్కి బటన్ లేనప్పుడు ఈజీ ప్రాసెస్లో బటన్ని పెట్టేసుకోవచ్చు. లేడీస్ ప్యాంట్కి అయితే ఇలా డిజైనర్ క్లాత్లను కూడా పెట్టేసామనుకోండి, చూడ్డానికి కూడా చాలా నీట్గా అందంగా కనబడుతుంది.
స్టవ్ పైన మనము ఇలాంటి చిన్న బాండిని పెట్టుకొని ఆయిల్లో ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసి ఇలా పోపు పెట్టుకున్నప్పుడు ఆయిల్ అనేది ఇలా బయటకి చిందుతుందండి. దీనివల్ల మళ్ళీ మనము గ్యాస్ స్టవ్ని క్లీన్ చేయాల్సిన పని కూడా ఉంటుంది. ఎక్స్ట్రా పని లేకుండా ఉండాలంటే ఇలా పోపు పెట్టేటప్పుడు దానిపైన ఇలా ఒక మూతను బోర్లించామనుకోండి, ఆయిల్ అంతా కూడా ఈ క్యాప్ పైనే పడుతుంది. చూసారు కదండి, నేను ఇంతకుముందు క్యాప్ పెట్టలేను కాబట్టి ఆయిల్ అంతా కూడా ఇలా గ్యాస్ స్టవ్ పైన పడింది. తర్వాత మళ్ళీ మనం దీనిని క్లీన్ చేసుకోవాలంటే మరొక పని అనేది ఎక్స్ట్రాగా ఉంటుంది. ఇలా చిన్న బాండి పెట్టుకున్నప్పుడు ఈ టిప్ అనేది యూజ్ అవుతుంది. ఒక చిన్న పేపర్ని తీసుకొని డబుల్ గమ్ టేపుతో ఇలా అతికించుకోవాలి. ఈ పేపర్ని కిచెన్లో అతికించుకోవాలండి. సరుకులు అయిపోయిన వెంటనే ఏవేవి అయిపోయాయో వాటన్నిటిని కూడా ఈ పేపర్ పైన రాసి పెట్టుకున్నాం అనుకోండి, టైంకి తెచ్చుకోకుండా ముందుగానే తెచ్చుకుంటాం కాబట్టి వంట చేసేటప్పుడు ఇబ్బంది లేకుండా టైంకి ఈజీగా వంటను చేయగలుగుతాం. మరొక యూస్ఫుల్ టిప్ని కూడా చూసేయండి. పచ్చిమిర్చిని ఇలా ఎక్కువగా కట్ చేయాలన్నప్పుడు టైం కూడా ఎక్కువగా తీసుకుంటుందండి. పప్పు రుద్దే దాంట్లో ఇలాంటి చిన్న చిన్న హోల్లో ఈ పచ్చిమిర్చిని పెట్టేసి, చూసారు కదండి, ఈ హోల్లో అన్ని పచ్చిమిర్చిని ఇలా ఒకేసారి పెట్టేసిన తర్వాత పచ్చిమిర్చిని కట్ చేసేటప్పుడు చేతులు మండకుండా ఉండాలన్నా, పిల్లల్ని తాకినా కూడా ఎలాంటి ఇబ్బంది పడకుండా ఉండాలంటే వంట నూనెను ఇలా చేతికి అప్లై చేసిన తర్వాత పచ్చిమిర్చి అన్నిటినీ కూడా ఇలా చేత్తో పట్టేసుకొని ఒకేసారి కట్ చేసుకోవాలి. చూసారు కదండి, ఎన్ని కేజీలు పచ్చిమిర్చిని అయినా మనము ఈజీగా కట్ చేయాలంటే ఈ చిన్న టిప్ని ఫాలో అవ్వండి. టాప్ లోడ్ వారికి ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. ముందుగా వాషింగ్ మిషన్ యొక్క స్విచ్ను కానీ ప్లగ్ను తీసేసిన తర్వాత ఇలా టాప్ లోడ్లో ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా సైడ్లో మనకి ఇలాంటిది బాక్స్ వస్తుందండి. దీన్ని ఇంతకుముందు మాకు వాషింగ్ మిషన్ సర్వీస్ చేసే వాళ్ళు చూపించారు. ఇలా ఖచ్చితంగా మనము నెలకొకసారన్నా దీన్ని ఓపెన్ చేసి క్లీన్ చేసుకోవాలంట, లేకపోతే వాషింగ్ మిషన్ త్వరగా పాడైపోతుంది. చూసారు కదండి, దాంట్లో డస్ట్ అనేది ఏ విధంగా వచ్చేసిందో. దీనివల్ల వాషింగ్ మిషన్ అనేది త్వరగా పాడైపోతుంది. ఆ తర్వాత పాడైపోయిన ఒక టూత్ బ్రష్తో దీన్ని కూడా మనము ఇలా వాషింగ్ మిషన్ లిక్విడ్ ఉంటుంది కదండి, బ్రష్ పైన వేసేసాను. దాంతో నేను ఈ బాక్స్ని కూడా ఇలా నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. ఈ బాక్స్ని తీసిన ప్లేస్లో కూడా డస్ట్ అనేది ఉంటుందండి, దాన్ని కూడా నేను ఇలాంటి బ్రష్ తోటే క్లీన్ చేసుకుంటున్నాను. మేము ఈ వాషింగ్ మిషన్ తీసుకొని వన్ ఇయర్ అవుతుందండి. అయితే సర్వీసింగ్ వాళ్ళు వచ్చినప్పుడు ఇది చూపించారు, మీరే క్లీన్ చేసుకోవాలి మేడం అని చెప్పారు. ఎక్కువగా మనము బెడ్షీట్స్ కానీ బెడ్స్ పైన ఉండే దుప్పట్లు వేసినప్పుడు డస్ట్ అనేది ఎక్కువగా దీంట్లో చేరుతుందండి. వన్ మంత్కి ఒకసారి కానీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఖచ్చితంగా క్లీన్ చేసుకోండి. చూసారు కదండి, డస్ట్ అనేది ఎంతగానో వచ్చిందో. ఆ తర్వాత మనం ఇలా ఒక పొడి క్లాత్తో క్లీన్ చేసుకోవాలి.
వాషింగ్ మిషన్ అనేది త్వరగా పాడవకుండా ఎక్కువ రోజులు సర్వీస్ రావాలంటే ఇలాంటి చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవ్వండి. ఇలా క్లీన్ చేసుకున్నాక ఈ బాక్స్ని కూడా మనము ఎక్కడి నుంచి తీసామో ఆ ప్లేస్లో ఇలా పెట్టేసేయాలి. లిక్విడ్ వేసే బాక్స్ ఉంటుంది కదండి, దాంట్లో కూడా ఇలా లిక్విడ్ అంతా ఒక్కొక్కసారి అతుక్కపోతుంది. ఇలా టూత్ బ్రష్తో క్లీన్ చేసుకోండి. వాషింగ్ మిషన్ డ్రమ్ లోపల ఉండే డస్ట్ను కూడా ఇలా పాడైపోయిన ఒక టూత్ బ్రష్తో క్లీన్ చేసుకున్నారనుకోండి, వాషింగ్ మిషన్ అనేది మళ్ళీ ఎప్పటి దానిలా కొత్త దానిలా కనిపిస్తుంది. చివరి టిప్ని కూడా చూసేయండి. ఒక బాక్స్ని తీసుకొని దాంట్లో ఎలాంటి సర్ఫ్నైనా పర్వాలేదండి, కొద్దిగా వేసుకున్నాక వైట్ వెనిగర్ని కూడా కొద్దిగా యాడ్ చేయండి. వీటి ప్లేస్లో మీరు నిమ్మకాయని కూడా వేసుకోవచ్చు. ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్స్ ఉంటాయి కదండి, దాంట్లో నుంచి నేను త్రీ కానీ ఫోర్ కానీ తీసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. ఈ పొడినంతా కూడా ఇలా సర్ఫ్లో కలిపేసుకున్నాక కొన్ని వాటర్ని కూడా యాడ్ చేసుకోండి. దీంట్లో ముఖ్యంగా మనము కొద్దిగా గోధుమ పిండిని కానీ లేదా కార్న్ ఫ్లోర్ పిండి, మైదా పిండి ఉంటుంది కదండి, ఏ పిండి వేసినా పర్వాలేదు. స్పూన్తో ఈ పిండి అనేది బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. వాష్రూమ్ని క్లీన్ చేయడానికి ఈ లిక్విడ్ని యూజ్ చేసి చూడండి, ఎలాంటి మరకలైనా ఈజీగా తొలగిపోతాయి. ముందుగా ఇలా వాష్రూమ్లో అంతా వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ పాటు అలాగే ఉంచేసి ఇలా ఒక బ్రష్తో క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ వెనిగర్ని మనము అలాగే గోధుమ పిండిని వేసాం కాబట్టి ఎలాంటి మరకలైనా తొలగిపోతాయి. చూసారు కదండి, వాష్రూమ్ అనేది ఎంత నీట్గా క్లీన్గా కనబడుతుందో. అంతేకాకుండా ఎలాంటి బ్యాడ్ స్మెల్ కూడా రాదు. వాష్రూమ్ డోర్కి సోప్ మరకలు, వాటర్ మరకలు పడి జిడ్డుగా తయారవుతుంది కదండి, దాన్ని కూడా మనము ఇలా తయారు చేసుకున్న దాంతోటే క్లీన్ చేసుకోవచ్చు. ప్రెషర్ కుక్కర్ యొక్క రబ్బర్లు కానీ లేదా మిక్సీ జార్ యొక్క రబ్బర్లు ఉంటాయి కదా, మనము ప్రతిరోజు ప్రెషర్ కుక్కర్ని క్లీన్ చేస్తాం కానీ ఇలా స్పెషల్గా టైం తీసుకొని మాత్రం ఈ గ్యాస్ కట్లను క్లీన్ చేయలేకపోతాం. ఇలా వీలు ఉన్నప్పుడు మనము ఒక ప్లేట్లోకి ఈ గ్యాస్ రబ్బర్లను వేసి గోరువెచ్చని వాటర్ని వేసిన తర్వాత కొద్దిగా వంట సోడాను మాత్రమే వేయండి, ఇంకేమీ అవసరం లేదండి. ఇలా వేసిన తర్వాత ఈ గ్యాస్ రబ్బర్లను మనము అటు ఇటు కదుపుతూ ఒక టూ త్రీ మినిట్స్ పాటు అలాగే ఉంచేసేయండి. పాడైపోయిన ఒక బ్రష్ని తీసుకొని ఈ రబ్బర్ మధ్యలో కొద్దిగా గ్యాప్ ఉంది కదండి, ఇలా బ్రష్తో పూర్తిగా రబ్బర్ని తిప్పుతూ క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకుంటున్నప్పుడే మనకి వాటర్ కూడా పూర్తిగా చేంజ్ అయిపోయింది. చూసారు కదండి, దాంట్లో ఉండే డస్ట్ అనేది ఇలా వాటర్లోకి వచ్చిన తర్వాత ఈ వాటర్ని తీసేసి మరొకసారి ఫ్రెష్ వాటర్తో క్లీన్ చేసుకోవాలి. ప్రతిరోజు కాకపోయినా ఇలా అప్పుడప్పుడైనా ఈ గ్యాస్ రబ్బర్లను కానీ మిక్సీ రబ్బర్లను క్లీన్ చేసుకోండి. చూసారు కదండి, సింపుల్గా మనము చిటికెలో వీటిని క్లీన్ చేసుకోవచ్చు. వాష్రూమ్ డోర్స్ కానీ లేదా మెయిన్ డోర్స్ ఉంటాయి కదండి, ఇలా మరకలుగా తయారైనప్పుడు మనము వాషింగ్ మిషన్లో వేసే లిక్విడ్ని ఇలా ఒక క్లాత్ పైన వేసి మరకలు మరకలుగా తయారైన ఈ వాష్రూమ్ డోర్ని ఇలా క్లీన్ చేసుకోవాలి. ఈ లిక్విడ్తో ఎలాంటి మరకలైనా ఈజీగా తొలగిపోతాయండి.
చూసారు కదండి, ఇప్పుడు వాష్రూమ్ డోర్ కూడా చాలా నీట్గా క్లీన్గా కనబడుతుంది. ప్రతిరోజు మనము కుంకుమను పెట్టుకున్న తర్వాత కొద్దిసేపటికి అది పోతుందండి. కుంకుమను ఇలా పెట్టుకున్న కొద్దిసేపటికే రాలిపోతుందండి. ఇలా మనం పెట్టిన కుంకుమ అనేది రోజంతా కూడా ఉండాలి అంటే ఎక్కడైతే కుంకుమను పెట్టుకుంటామో ఆ ప్లేస్లో ఇలా వ్యాజ్లన్నీ కొద్దిగా అప్లై చేసి ఆ తర్వాత మనము ఇలా కుంకుమను పెట్టుకున్నామనుకోండి, రోజంతా కూడా కుంకుమ అనేది రాలిపోకుండా ఎంతసేపు ఉన్నా కూడా అలాగే ఉంటుంది. ఇలా పెట్టుకోవడం వల్ల కూడా కుంకుమ అనేది చాలా నీట్గా కనబడుతుందండి. ఈ వ్యాజ్లన్నీ అప్లై చేయడం వలన అక్కడ మచ్చ కానీ ర్యాషెస్ అనేవి రాకుండా ఉంటాయి. సరుకులు తీసుకున్నప్పుడు కానీ కూరగాయలు తీసుకున్నప్పుడు ఇలాంటి ప్లాస్టిక్ కవర్లు మనకి రోజులో ఎన్నో వస్తాయండి. డస్ట్ బిన్ని క్లీన్ చేయడానికి కానీ ఇలాంటి చెత్త చాటను క్లీన్ చేయడానికి మనము రోజు వాడే స్క్రబ్బర్ని యూజ్ చేయకుండా ఇలా ప్లాస్టిక్ కవర్కి కొన్ని వాటర్ని వేసి సోప్తో క్లీన్ చేసామనుకోండి, స్క్రబ్బర్ అనేది మళ్ళీ క్లీన్ చేయాల్సిన పని ఉండదు. ఇలాంటి కవర్లు కూడా వేస్ట్ కాకుండా మనము ఇలా క్లీన్ చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతాయి. ఈ కవర్లను మనము చెత్త చాటకే కాకుండా సింకును క్లీన్ చేసుకోవడానికి కూడా యూజ్ అవుతుంది. నేను ఈ కవర్ని క్లీన్ చేసుకొని గిన్నెలు క్లీన్ చేసేటప్పుడు సింకులో వేస్టేజ్ అంతా పడుతుంది కదండి, దాన్నంతా కూడా ఈ కవర్లో వేసుకోవడానికి కూడా ఇలా యూజ్ చేసుకోవచ్చు. దీనివల్ల సింకు కూడా ఎప్పుడు చూసినా కూడా చాలా నీట్గా కనబడుతుంది. వైపర్ స్టిక్కి ఇలా వేస్ట్గా ఉన్న ఒక రెండు సాక్స్లను టూ సైడ్స్ వేసిన తర్వాత పూజ గది ఉంటుంది కదండి, దాంట్లో ఉండే ఇలా బూజునంతా కూడా మనము ఈ వైపర్ స్టిక్ సహాయంతో క్లీన్ చేసుకోవచ్చు. బూజు కర్ర లేని వాళ్ళకు ఈ టిప్ అనేది యూజ్ అవుతుంది. దేవుళ్ళను కడిగిన రోజు మనము ఇలా పూజా సామాగ్రిని అంతా కూడా క్లీన్ చేసుకుంటాం కదండి. రాగి కానీ ఇత్తడి ఏవైనా సరేనండి, ఈజీగా క్లీన్ చేసుకోవాలంటే ఇలా ఒక పెద్ద బౌల్లోకి మనము కొన్ని వాటర్ని వేసుకొని, నిమ్ముప్పు అండి అన్ని కిరాణం స్టోర్లో అవైలబుల్గా ఉంటుంది. ఇలా తెల్లగా క్రిస్టల్ మాదిరిగా కనబడుతుంది కదా, దీన్ని ఒక టూ త్రీ టీ స్పూన్స్ వరకు వేసేయండి. దీంట్లోనే మట్టి, రాగి, ఇత్తడి అన్ని పాత్రలు వేసేసానండి. కొన్ని వాటర్ అనేది తక్కువ పడితే ఇలా పైనుంచి మొత్తం వేసానండి. ఈ వస్తువులు అనేవి మునిగేంత వరకు వాటర్ని వేసుకున్నాక ఇలా ఒక నిమ్మకాయని కట్ చేసుకొని ఆ రసాన్ని కూడా వేసేసుకోండి. ఇలా ఒక టూ త్రీ మినిట్స్ పాటు మాత్రమే అలాగే ఉంచేసానండి. చూస్తున్నారు కదండి, ఈ రాగి పాత్రల పైన ఇలా మచ్చలు కూడా పోతున్నాయి. ఒక వన్ అవర్ అలాగే ఉంచేసే వాటిని మనము చేత్తో కూడా క్లీన్ చేయాల్సిన పని ఉండదండి. ఇక్కడ నేను వెంటనే క్లీన్ చేసుకుంటున్నాను కాబట్టి ఇలా కొద్దిగా సాల్ట్ను అలాగే నిమ్మకాయ బద్దతో ఈ సాల్టులో ముంచేసుకుంటూ మనము ఈ వస్తువులను క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్నా కూడా చాలా ఈజీగా క్లీన్ అయిపోతాయండి. మనం ఇక్కడ స్క్రబ్బర్ని కూడా యూజ్ చేయాల్సిన పని ఉండదు. మన చేతులు కూడా నొప్పి పెట్టకుండా చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు.
ఆ తర్వాత నేను వాటర్తో క్లీన్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఎంత నీట్గా క్లీన్గా అయిపోయాయో. ఆ తర్వాత మనకి మచ్చలు అనేవి ఏర్పడకుండా ఉండటానికి ఇలా ఒక పొడి క్లాత్తో క్లీన్ చేసుకున్నారనుకోండి, ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ డేస్ వరకు కూడా ఈ రాగి చెంబులు అనేవి అలాగే ఉంటాయి. ఆ తర్వాత మిగతావన్నింటినీ కూడా ఇదే ప్రాసెస్లో క్లీన్ చేసుకున్నాను. చూశారు కదండి, రాగి కానీ ఇత్తడి మట్టి పాత్రలు ఏవైనా సరేనండి, నేను ఇదే ప్రాసెస్లో క్లీన్ చేసుకున్నారనుకోండి, మన చేతులు నొప్పి పెట్టకుండా స్క్రబ్బర్ని వాడకుండా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఒక టిష్యూ పేపర్ని తీసుకొని ఇలా బ్రష్ పైన పరుచుకోవాలి. దీనిపైన మీరు కావాల్సిన లిక్విడ్ కానీ లేదా నేనైతే ఇక్కడ కొలిన్ని కొద్దిగా వేసుకుంటున్నానండి. ఒకే దగ్గర కాకుండా కొద్దిగా స్ప్రే చేయండి, లేకపోతే టిష్యూ పేపర్ అనేది చినిగిపోతుంది. ఇలా డస్ట్ పట్టిన స్పీకర్లను కానీ లేదా కబోర్డ్స్ ఉంటాయి కదండి, ఆ కబోర్డ్స్నైనా క్లీన్ చేసుకోవచ్చు. నేను టిష్యూ పేపర్ పైన ఒకే దగ్గర వేసాను కాబట్టి అక్కడ చినిగిందండి. మీరు కొద్దిగా మాత్రమే స్ప్రే చేసుకోండి. ఇలా మన ఇంట్లో ఉండే కబోర్డ్స్ని, స్పీకర్లని అన్నిటినీ కూడా మనము ఇలా ఒక టిష్యూ పేపర్తో క్లీన్ చేసుకున్నామనుకోండి, డస్ట్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. మరొక యూస్ఫుల్ టిప్, ఒక పాత మాస్కును తీసుకొని సీజర్తో ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా రెండు భాగాలుగా మాస్క్ని కట్ చేసుకోండి. ఇలాంటి పట్కారు ఉంటుంది కదండి, ఈ పట్కారుకి మనము కట్ చేసుకున్న మాస్కులను రెండింటినీ కూడా ఇలా వీటికి ఉన్న ఎలాస్టిక్ దారంతో మనము ముడి వేసుకోవాలి. మన ఇంట్లో ఉండే విండోస్ని ఇలా నీట్గా మనము ఒకేసారి ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. చూసారు కదండి, దీనికోసం మనము ఎలాంటి క్లాత్ను కూడా యూజ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా పడేసే మాస్క్ తోటే మనము విండోస్ని క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మన పని కూడా చాలా సులువైపోతుంది. ఇలాంటి వైర్లెస్ ఇయర్ ఫోన్స్ ఉంటాయి కదండి, మనము ప్రతిసారి యూజ్ చేసినా కూడా వీటిని అంత ఈజీగా క్లీన్ చేయలేకపోతాము. చిన్న కాటన్ని తీసుకొని దానిపైన నేను కొద్దిగా వ్యాజ్లైన్ని అప్లై చేస్తున్నానండి. ఇలా అప్లై చేసిన కాటన్ తోటే మనము ఈ ఇయర్ ఫోన్స్ని కానీ లేదా మన ఫోన్స్ని కానీ ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. కనపడని డస్ట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది కదా, ఇలా మనము కాటన్తో క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఎలాంటి డస్ట్ అయినా వచ్చేస్తుంది. ఇంటి గుమ్మానికి ఇలాంటి ప్లాస్టిక్ తోరణాలు వేస్తాం కదండి, వీటిని కూడా మనము ఎలా క్లీన్ చేసుకోవాలి అంటే ఒక బౌల్లోకి కొన్ని వాటర్ని వేసినాక కొద్దిగా సర్ఫును అలాగే వెనిగర్ని వేయండి. వెనిగర్ని వేయడం వలన ఇవి మళ్ళీ కొద్దిగా షైనింగ్లోకి వస్తాయి. ఈ ప్లాస్టిక్ పూలమాలను మనము ఈ వాటర్లో ఒక ఐదు నిమిషాల పాటు అలాగే ఉంచేసామనుకోండి, వాటర్ అనేవి పూర్తిగా చేంజ్ అయిపోతాయి. ఆ తర్వాత మళ్ళీ వీటిని ఫ్రెష్ వాటర్తో క్లీన్ చేసుకొని ఆరబెట్టేసుకున్నామనుకోండి, ఈ పూలమాలలు అనేవి నీట్గా ఉంటాయి. ఎగ్స్ని మనము ఇలా బౌల్లో వేసి ఉడికించుకున్నప్పుడు దానిపై ఉండే పొట్టు త్వరగా రావాలంటే ఇలా వేడి వాటర్లో నుంచి మనము కూల్ వాటర్లోకి ఈ ఎగ్స్ని వేసి ఒక టూ మినిట్స్ పాటు అలాగే ఉంచేసిన తర్వాత దానిపై ఉండే పెంకును తీసేసామనుకోండి, ఎగ్ అనేది ఎక్కడ క్రాక్ రాకుండా దానిపై ఉండే పెంకు అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా ఎగ్స్ అనేవి మనము నీట్గా తీసుకోవాలంటే ఈ టిప్ని ఫాలో అవ్వండి. ఇంట్లో ఇలా పూలతోటి డెకరేషన్ చేసుకున్నప్పుడు కొన్ని వాటర్ని వేసి మన ఇంట్లో ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్స్ ఉంటాయి కదండి, ఆ ట్యాబ్లెట్ని కానీ లేదా ఆస్పిరిన్ ట్యాబ్లెట్ దొరుకుతుందండి, అది పువ్వులను ఒక ఫోర్ ఫైవ్ డేస్ పాటు చాలా ఫ్రెష్గా ఉంచుతాయి. ఖాళీ వాటర్ బాటిల్స్ ఉంటాయి కదండి, నైఫ్ని కొద్దిగా వేడి చేసి ఇలా క్యాప్ యొక్క పైభాగంలో చిన్న హోల్ అనేది చేసుకోవాలి. అలాగే వీడియోలో చూపించిన మాదిరిగా వాటర్ బాటిల్కి ఫోర్ సైడ్స్ కూడా ఓపెన్ అవుతుంది. ఏదైనా ప్లాస్టిక్ బాక్స్ని తీసుకొని ఇలాంటి ఇండోర్ కానీ అవుట్డోర్ ప్లాంట్స్ని ఇలా మనము ఒక వేస్ట్గా ఉన్న ప్లాస్టిక్ బాక్స్లో పెట్టేసుకొని బయట డబ్బులు ఖర్చు పెట్టి తీసుకునే బదులు ఇంట్లో ఉండే ఇలాంటి వాటర్ బాటిల్ సహాయంతో మనము తయారు చేసుకోవచ్చు. సీసాలు కానీ ప్లాస్టిక్ బాక్స్లో మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ రుబ్బుకున్న తర్వాత ఆ బాక్స్ని క్లీన్ చేసినాక కొద్దిగా స్మెల్ అనేది వస్తుంది కదండి. అలా స్మెల్ రాకుండా ఉండాలి అంటే ఇలా మిరియాలను కానీ లేదా లవంగాలను ఇలా కొద్దిగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఈ గాజు పాత్రలో కానీ చట్నీ బాక్స్ని క్లీన్ చేసిన తర్వాత కూడా స్మెల్ వస్తుంది కదా, అలాంటి వాటిలో ఈ లవంగాలను చించి వేసామనుకోండి, తర్వాత నైట్ అంతా అలాగే పెట్టేసి మర్నాడు మళ్ళీ క్లీన్ చేసుకుంటే అందులో వచ్చే స్మెల్ అనేది పూర్తిగా పోతుంది. ప్లాస్టిక్ది బిర్యానీ బాక్స్ ఏదైనా తీసుకున్నాక దాంట్లో వంట సోడాను వైట్ వెనిగర్ని కానీ లేదా చిల్లీ వెనిగర్ని వేసుకోవాలి. ఈ చిల్లీ వెనిగరు చాలా ఘాటుగా ఉంటుందండి. నేను అందుకొరకే ఇక్కడ వైట్ వెనిగర్కి బదులుగా చిల్లీ వెనిగర్ని యూజ్ చేస్తున్నాను. ఇలా స్మూత్గా ఉన్న క్లాత్ని తీసుకున్నానండి, లేదా మీరు టిష్యూ పేపర్నైనా తీసుకోవచ్చు. ఈ మిశ్రమాన్ని అంతా కూడా ఈ క్లాత్ పైన వేసుకోవాలి. మీరు ఎక్కువ క్వాంటిటీలో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. వంట చేసిన తర్వాత గ్యాస్ స్టవ్ అనేది ఇలా జిడ్డుగా తయారైనప్పుడు దీంతో క్లీన్ చేసామనుకోండి, ఎలాంటి మరకలైనా తొలగిపోతాయి. నేనైతే ఎక్కువగా నైట్లో ఈ లిక్విడ్తో క్లీన్ చేస్తానండి. ఎందుకంటే బొద్దింకలు కానీ బల్లులు అనేవి రాత్రిపూట కిచెన్లో ఎక్కువగా తిరుగుతాయి కదా, ఈ ఘాటైన స్మెల్కి బొద్దింకలు బల్లులు అనేవి అస్సలకే కనిపించవు. నైట్లో అయితే నేను కిచెన్ ఫ్లోర్ని టైల్స్ను ఈ లిక్విడ్ తోటే పూర్తిగా క్లీన్ చేసుకోవటం వలన బ్యాడ్ స్మెల్ రాకుండా బొద్దింకలు కూడా దరి చేరకుండా ఉంటాయి.